ప్రకాశం జిల్లా కనిగిరి వాసులు ఎంతగానో ఎదురు చూస్తున్న యడవల్లి రైల్వే స్టేషన్ పనులు ముగింపు దశకు చేరుకున్నాయి. నడికుడి నుంచి కనిగిరి వరకు సుమారు నూట నలభై ఐదు కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నాయి. యడవల్లి రైల్వే స్టేషన్లో అధికారుల అతిథి గృహాలు, టికెట్ కౌంటర్, సిగ్నల్ కార్యాలయం, ప్రయాణికులు కూర్చోవడానికి బల్లలు, తాగునీటి ట్యాంకులు పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. పదిహేను రోజుల క్రితం రైలు ఇంజన్ ట్రయల్ రన్ వేయగా నేడు ఓ రైలు భోగిలతో రైల్వే సామగ్రిని కనిగిరి ప్రాంతంలో దించి వెళ్లింది. త్వరలోనే కనిగిరి నుంచి నడికుడికి రైల్లో ప్రయాణం చేయబోతున్నామని స్థానిక ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మా ఏరియాలో మేము అనుకోలేదు ట్రైన్ వస్తుందని, కానీ ప్రభుత్వం వల్ల, ప్రభుత్వం దయ వల్ల మాకు ట్రైన్ అవకాశం దొరికింది. ఇంతకుముందు ఒక ట్రైన్ వచ్చేసిందంట, మళ్ళీ ఈ రోజు కానీ ఒక ట్రైన్ వచ్చింది. దాంట్లో కొంత సామాను తీసుకుని వచ్చారు. దాని వరకు తొందరగా వర్కింగ్ చాలా స్పీడ్గా జరుగుతుంది.
మా తాతలు, మా నాన్న వాళ్ళందరూ వస్తున్నారు, ఇక్కడ వస్తుంది వస్తుంది వెయిట్. కానీ ఆ కల వాళ్ళు లేని తర్వాత మా లోటు అంటే మాకు దానికి మా ఏరియాకి ఈ రైలు ప్రయాణం అనేది ఒక వరం లాంటిది. ఎందుకంటే మాకు ఏరోప్లేన్ వచ్చినంత ఆనందంగా ఉన్నది.